హలో అండి, welcome to fashion with me. నేనైతే ఓన్గా న్యూ స్టాక్ తెచ్చానండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఈ స్టాక్ని అయితే చూపిస్తానండి. ఎవరికైనా నచ్చితే ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, కాల్ చేయొద్దండి, calls not allowed, only WhatsApp చేయండి ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం. అలాగే ఇలాంటి స్టాక్ తెప్పిస్తూనే ఉంటాను, మీకు ఏమైనా వెరైటీస్ కావాలంటే కూడా అడగొచ్చండి. సో ఇప్పుడైతే ఈ స్టాక్ని అయితే చూసేద్దాం. మీకు తెలుసు కదండి, ఎప్పుడైనా స్టాక్ అయితే ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉండదు. రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఇంపాసిబుల్. ఒకవేళ మీకు రిటర్న్ కావాలనుకుంటే ఆ పీస్ అనేది మేము డెలివరీ చేసిన ప్రోడక్ట్ అనేది డ్యామేజ్ అయి ఉంటే మాత్రమే మేము ఎక్స్చేంజ్ అవైలబుల్ చేస్తామండి. సో వీడియోలోకి వచ్చేద్దామండి. ఈ డ్రెస్ చూడండి, నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి సిల్క్ అన్నమాట. మనకి మస్లిన్ సిల్క్ అంటారు కదా, సో ఆ ఫ్యాబ్రిక్. నేను వేసుకున్నది ఎల్ సైజ్ అండి. సో మనము ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది డ్రెస్ పైన. అలాగే చున్నీ చూడండి గ్రాండ్గా ఉంది, చున్నీ పైన ప్రింటింగ్ ఫ్లవర్స్ అలా డిజైన్ వచ్చేసాయి. సో నెక్ పార్ట్ అంతా కూడా బాగుందండి. నెక్ పార్ట్ మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. సో ఇంకా కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నది కూడా పింక్ కలర్ అండి. కాకపోతే మనకి ఈ పింక్ వచ్చేసి దీనికి ఆపోజిట్ కలర్, అంటే రెడ్ కలర్ అనేది ప్యాంట్, అలాగే దుపట్టా వచ్చింది. దుపట్టా పైన మనకి పెయింట్ వర్క్ అలా ఉందన్నమాట. సో నేను వేసుకున్న డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకి 999 అండి, 999 పడుతుంది. సో ఇప్పుడు చూడండి, నా చేతిలో ఉన్న చూడండి థ్రెడ్ వర్క్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చారో. మనకి నెక్ కూడా వి షేప్ వచ్చింది. సో మీకు మొత్తం టోటల్గా ఓపెనింగ్ వీడియో కావాలంటే మీకు చివర్లో చూడండి క్లియర్గా వీడియో తీసి పెడతాను. సో చున్నీ అనేది ఇలా వచ్చింది. సో పాయింట్ అనేది ఈ కలర్ వచ్చేసింది, ఆపోజిట్ కలర్ వచ్చేసింది అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి 1099 పడుతుందండి.
సో ఇదొక మోడల్ అన్నమాట. చెప్పాను కదా, ఈ డ్రెస్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సైజెస్ వచ్చేసి మనకి M size, L size, XL size, XXL size ఉన్నాయండి. అప్ టు మేము 6XL వరకు ట్రై చేస్తున్నామండి. ఎవరైనా ప్లస్ సైజ్ కావాలంటే పింగ్ చేయండి, తెప్పించడానికి ట్రై చేస్తాము. సో మళ్ళీ నీట్గా కవర్లో అయితే పెడుతున్నాను, ఎందుకంటే నీట్గా ఉంటే బాగుంటుంది కదా చూడడానికి. సో చూడండి, ఇదైతే ఒక డ్రెస్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి this is another model. మనకి ఇప్పుడు మోస్ట్ ట్రెండ్ అవుతున్న మోడల్ వి షేప్ అండి. వి షేప్ నెక్ వస్తుంది కదండి. వి షేప్ నెక్ వచ్చి మనకి వర్క్ వస్తుంది నెక్కి. చూడండి, మిర్రర్ వర్క్ వచ్చింది, అలాగే థ్రెడ్ విత్ కొంచెం లేస్ వర్క్ వచ్చేసింది మనకి లైన్స్లో. చున్నీ గ్రాండ్గా ఇచ్చారు. చున్నీ అనేది చాలా విడ్త్ అనేది చాలా పెద్దగా ఉంది, లెంత్ కూడా బాగుందండి. 2 meters 20 అలా ఉంది. సో రన్నింగ్ ప్యాంట్ వస్తుంది. క్లాత్ చాలా బాగుంది, కాటన్ అండి, చాలా బాగుంది డ్రెస్. ఇందులో ఇంకొక కలర్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఇది పర్పుల్ కలర్ కదండి. సో ప్యాంట్ వచ్చేసి ఇది రన్నింగ్ ప్యాంట్. సో దుప్పటా పైన కూడా చూడండి వైట్ ఫ్లవర్ ప్యాంట్ వేసేసి మధ్యలో మిర్రర్ పెట్టారు, చాలా బాగుంది. సో ఇది ఒక కలర్, ఇందులో ఇంకొక కలర్ అనేది అవైలబుల్గా ఉందండి. సో ఇంకొక కలర్ వచ్చేసి మనకి వీటి కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్ పడుతున్నాయండి. రెడ్ అండి, మీకు క్లియర్గా చెప్పాలంటే ఇటుక ఉంటుంది చూడండి, ఆ కలర్ అన్నమాట, ఇటుక రెడ్ కలర్. సో ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇదైతే మనకి హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. మీకు ఈ ఎల్లో అనేది మార్కెట్లో దొరకదండి, ఇది కొంచెం డిఫరెంట్ ఎల్లో, చాలా బాగుంది. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో, మనకి పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి డ్రెస్ కుర్తీ పైన టాప్ పైన మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తోని మనకి వర్క్ కూడా వచ్చిందన్నమాట. దుప్పట కూడా చాలా గ్రాండ్గా ఉంది దీంతో పోలిస్తే. మనకి మీకు ఓపెనింగ్ వీడియో నేను చివరిలో పెడతానండి, క్లియర్గా చూసేయండి. ఓపెనింగ్ వీడియోలో మీకు తెలిసిపోద్ది ఓపెనింగ్ వీడియో. సో వీటి కాస్ట్ వచ్చేసి మనకి 1350 రూపీస్ పడుతుందండి. దీనిపైన pant and chunni same colour వస్తాయి, చున్నీ గ్రాండ్గా వస్తుంది. సో ఇది ఒక మోడల్ అన్నమాట. సో మీకు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఆ మోడల్లో కలర్స్ ఉన్నాయా అని అడగకండి, ముందే చెప్తున్నాను. సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి అంతే, కలర్స్ అనేవి అవైలబుల్గా లేవు. ఓన్లీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. M to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అండి. మనకి ప్యాంట్ కూడా వస్తుంది. మనకి నెక్కి అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది చూడండి. మోస్ట్గా ఈ ఓన్లీ టాపే బయట మనకి 800 అలా సేల్ చేస్తున్నారు, కానీ ఇది 2 పీస్ సెట్ చాలా గ్రాండ్గా ఉంటుంది. కాటన్లో జస్ట్ 950 రూపీసే అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఆఫీస్ వేర్కి కానీ కాలేజ్ వేర్కి కానీ చాలా బాగుంటుందండి. చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లో అండి. సేమ్ ప్యాటర్న్, మనకి డిఫరెంట్ కలర్ అన్నమాట. ఇది కూడా 2 పీస్ సెట్. దీని కాస్ట్ వచ్చేసి 950 పడుతుంది. సో ఇంకొక కలర్ ఏంటంటే రెడ్ కలర్ అండి. రెడ్ పింక్ మిక్స్ అయ్యి కొంచెం ఆ షేడ్స్ ఉంటాయి అన్నమాట. సో 3 కలర్స్ అవైలబుల్ అండి ఈ మోడల్లో, 2 పీస్ సెట్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, మళ్ళీ స్టాక్ అవుట్ అవుతుందండి. సో ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇదండి. మనకి బ్లూ కలర్ చాలా బాగుంది. ఈ కలర్ అయితే కృష్ణ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అన్నమాట. మనకి నెక్కి ఇలా ఇలా డిజైన్ వచ్చేసిందండి చూడండి. ఆరి వర్క్ అంటారు కదా, సో కొంచెం ఆ టైప్ వచ్చేసింది. సో దీనికి మనకి చున్నీ ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపెడుతున్నా. మనకి హ్యాండ్స్ కూడా మంచిగా ఇలా బటన్ వర్క్ అంటారు కదా, సో అలా ఇచ్చారన్నమాట. డ్రెస్ పైన కూడా అక్కడక్కడ వర్క్ ఉంది, కొంచెం చమ్కీ వర్క్ ఉంది డ్రెస్ పైన ఇలా ఉంటుంది. సో హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు.
సో ఇదొక మోడల్. దీనికి మనకి రన్నింగ్ పాయింట్ వచ్చింది, చున్నీ ఏమో ఇలా వచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి 1099 పడుతుందండి. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి సో ఇదొక ప్యాటర్న్ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. సో మనకి ట్రెడిషనల్ లుక్లో చాలా బాగుందండి. జూట్ కాటన్ అంటారు కదా, సో జూట్ కాటన్లో మనకి ఈ పీస్ చూడండి. మీకు ఓపెనింగ్ వీడియో అనేది వీడియో చివర్లో పెడతానండి, తప్పకుండా చూడండి. చున్నీ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. సో మనకి డ్రెస్ పైన కొంచెం థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. చూడండి, మనకి ప్యాంటు టాప్ సేమ్ కలర్ వచ్చేసింది, వైట్ కలర్. జూట్ ఎలా ఉంటుంది తెలుసు కదా, జూట్ కాటన్. సో అలా ఇలా యోక్ పాట్ అనే ఇలా వచ్చింది, ఈ ప్యాటర్న్లో వచ్చింది అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1450 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి సో ఇదొక కార్డ్ సెట్ తెలుసు కదండి, జార్జెట్ క్లాత్లో కార్డ్ సెట్ అండి. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి ఎల్లో కలర్, ఇంకొకటి పర్పుల్ కలర్. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 799 రూపీస్ పడుతుందండి. ఇందులో 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి పింగ్ చేయండి, ఆర్డర్ పెట్టేసుకోండి. క్లియర్ పిక్ కావాలంటే క్లియర్ వీడియో అనేది నేను వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, క్లియర్గా చూసేయండి. సో ఇందులో ఇంకొక కలర్ చెప్పాను కదండి, పర్పుల్ కలర్ అని, వన్ మోర్ కలర్. సో ఇది కలర్ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. వేసుకుంటే మాత్రం లుక్ అదిరిపోద్దండి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదొక మోడల్. ఇది ఏంటంటే లాంగ్ ఫ్రాక్ మోడల్ అన్నమాట. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. మీకు ఇవి కూడా వీడియో లాస్ట్లో నేను ప్రొవైడ్ చేస్తాను. మనకి వీటి కాస్ట్ వచ్చేసి కూడా 799 పడుతుందండి. ఇది మనకి సింగిల్ పీస్ అన్నమాట, అంటే మనకి నీ అంటే ఫూట్ వరకే వస్తుంది. సో ఇదొక కలర్, ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి కోటా అండి. కోటా మోడల్లో మనకి దీని కాస్ట్ వచ్చేసి కూడా మనకి 1650 రూపీస్ పడుతున్నాయండి. ఇందులో ఓన్లీ 1 కలర్ ఉంది. సో ఇది లైట్ పింక్ కలర్, ఇంకో కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. వైట్ కలర్ పైన అక్కడక్కడ మనకి పింక్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయి. మనకి ఇక్కడ అంతా కూడా వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది. చాలా బాగుంది. కోటా అండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 1650 పడుతుందండి. సో ఈ మోడల్లో ఈ 2 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు వీడియోలో చూపెట్టాను కదండి, అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చాలా క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను. నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకవేళ మీకు అర్జెంటుగా కావాలంటే ర్యాపిడోతో పంపిస్తానండి. సో మీకు ఒకటి మోడల్ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా. సో ఇది ఫస్ట్ మోడల్ అండి. సో ఫస్ట్ కలర్, ఇందులో కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ఫ్లవర్ ప్యాటర్న్లో 2 డ్రెస్సెస్ అండ్ ఇంకొక ఫ్లవర్ ప్యాటర్న్లో 2 డ్రెస్సెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 1 పీస్ సెట్ అండి. సో మనకి ఫూట్ వరకు వస్తుంది, లాంగ్ గౌన్స్. సో ఇది వచ్చేసి ఇంకొక కలర్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది 1099 పడుతుందండి. ఇది ఒక మోడల్ చూడండి. క్లియర్గా మీకు క్లియర్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేశామండి. ఎందుకంటే వీడియో తీసేటప్పుడు ఓవరాల్ లుక్ మీకు చూపించలేను కనుక అందుకే ఈ వీడియో ఇలా తీసానన్నమాట. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. సో ఇది కూడా మనకి 1099 రూపీస్ పడుతుంది. సో ఇది ఒక మోడల్ అన్నమాట. చున్నీ చూడండి, మనకి చున్నీ టాప్ ఒక కలర్ వస్తుంది, ప్యాంట్ ఆపోజిట్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి. ఆనియన్ పింక్ కలర్లో ప్యాంట్ అండ్ దుప్పటా వచ్చింది. పింక్ షేడ్లో, పింక్ కలర్లో మనకి టాప్ వచ్చేసింది. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అండి. 3 piece sets, 2 piece sets, 1 piece set. ఇవైతే కలెక్షన్స్ ఇప్పుడు మా దగ్గర ఉన్నాయండి. నేను ఇంకా తెప్పిస్తున్నాను, తెప్పించాక మీకు వీడియో అనేది పంపిస్తాను. నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. అలాగే మా న్యూ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇలాంటి న్యూ కలెక్షన్ అనేది మీకు త్వరగా రావడానికి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి. సో ఇవన్నీ కూడా నార్మల్గా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి. సో తప్పకుండా మిస్ అవ్వకండి. సో నచ్చితే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. సో ఇలా కొత్తగా బిజినెస్ ఎవరన్నా స్టార్ట్ చేస్తే వాళ్ళని సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరందరూ సపోర్ట్ చేస్తారన్న హోప్తో నేనైతే ఇలా స్టార్ట్ చేశానండి. So thank you for watching.